హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రేషన్ రేషన్ కార్డుకు సంబంధించి KYC అప్డేట్ ఎలా చేసుకోవాలి ఏంటి, సో ఇంటి నుండి ఐదు నిమిషాల్లో ఎలా చేసుకోవాలనేది సో కంప్లీట్ డీటెయిల్స్ అనే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎక్స్క్రిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది కాబట్టి. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ రేషన్ కార్డు KYC అప్డేట్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఇంటి నుండి ఐదు నిమిషాల్లో ఆన్లైన్లో పూర్తి చేయొచ్చు అనమాట. సో అది ఎలా అనేది సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ration card K Y C update so రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం భారతీయ గృహాలకు అత్యంత ముఖ్యమైన పరిపాలన వ్యాయామాలలో ఒకటిగా నిశ్శబ్దంగా మారిందనమాట. సో కాగితపు పని, సరసమైన ధరల దుకాణాలకు పదే పదే సందర్శనలు మరియు ఎక్కువసేపు వేచి ఉండే గంటలు వంటి మునుపటి నవీకరణల మాదిరిగా కాకుండా ప్రస్తుత దృష్టి డిజిటల్ ధృవీకరణపై ఉందన్నమాట. సో ఆన్లైన్ KYC వైపు ప్రభుత్వం ముందుకు రావడం ఆకస్మికం కాదనమాట. లబ్ధిదారుల డేటాబేస్లను శుభ్రపరచడం, నకిలీని నిరోధించడం మరియు ఆహార సబ్సిడీలు వాస్తవానికి అవి ఉద్దేశించిన వ్యక్తులకు చేరేలా సో చూసుకోవడం వంటి విస్తృత ప్రయత్నంలో ఇది భాగమన్నమాట. సో గత దశాబ్దంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ఆధార్ సీడింగ్ నుండి so one nation one ration card పథకం కింద సో పోర్టబిలిటీ వరకు అనేక సంస్కరణలకు గురైందనమాట. సో రెండు వేల ఇరవై ఆరు సో KYC నవీకరణ ఈ విస్తృత చిత్రానికి సరిపోతుంది. సో క్రమం తప్పకుండా డిజిటల్ ధృవీకరణ గోస్ట్ కార్డులను సో ఇక్కడ తగ్గిస్తుంది అనమాట. సో లీకేజీని తగ్గిస్తుంది మరియు పారదర్శకతను మెరుగుపరుస్తుంది అనమాట. సో అధికారులు విశ్వసిస్తున్నారు, మెరుగుపరుస్తుందని చెప్పేసి అధికారులు విశ్వసిస్తున్నారు. అయితే లబ్ధిదారులకు నవీకరణ కేవలం సాంకేతిక అవసరం కాదు, ఇది సబ్సిడీ, ఆహార ధాన్యాలు మరియు సంక్షేమ ప్రయోజనాలను పొందడాన్ని నేరుగా ప్రభావితం అయితే చేస్తుందన్నమాట. సో రేషన్ కార్డు KYC ఎందుకు పాలసీ ప్రధానంగా ప్రాధాన్యతకు మారింది చూసుకున్నట్టయితే కనుక, సో ఇక్కడ రేషన్ కార్డు KYC యొక్క మరొక రౌండ్ అవసరంగా ఇక్కడ ఏంటంటే సంవత్సరాలుగా వలసలు, మరణాలు, నకిలీ రిజిస్ట్రేషన్లు మరియు కుటుంబ నిర్మాణంలో సో మార్పులు రాష్ట్ర స్థాయి రేషన్ కార్డుల డేటాబేస్లను మరింత పాతవిగా మార్చాయన్నమాట. సో విధాన పరిశీ పరిశీలకుల ప్రకారం పాత లబ్ధిదారుల జాబితాలు సబ్సిడీ లీకేజీలకు ప్రధాన కారణం అనమాట. సో రికార్డులను తాజాగా ఉంచడానికి ఆధార్ ఆధారిత ప్రమాణీకరణలపై ఎక్కువ ఆధారపడటం సో ప్రభుత్వం పరిష్కారం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, మునుపటి KYC సో డ్రైవ్లు ఎక్కువగా ఆన్లైన్లో ఉండేవని, దీనివల్ల అవి అందుబాటులో సో అసమానంగా ఉండేవని నిపుణులు అభిప్రాయపడుతున్నారన్నమాట. సో పట్టణ ప్రాంతాలు వేగంగా అలవాటు పడగా గ్రామీణ లబ్ధిదారులు తరచుగా యాక్సెస్తో ఇబ్బంది పడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు నవీకరణ రాష్ట్ర పీడిఎస్ పోర్టళ్ల ద్వారా ఆన్లైన్ ధృవీకరణను అనుమతించడం ద్వారా ఈ అంతరాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తుందన్నమాట. సో డిజిటల్ కేవైసీ మినహాయింపు గురించి కాదు, సో ఇది ఖచ్చితత్వం గురించి అని ఆహార భద్రతా సంస్కరణను అధ్యయనం చేసినట్లు పబ్లిక్ పాలసీ విశ్లేషకుడు డాక్టర్ రమేష్ కులకర్ణి అన్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరు ప్రభావితం అవుతారు మరియు ఈ నవీకరణ ఎందుకు ముఖ్యమైనది కనుక చూసుకున్నట్టయితే, సో ప్రాధాన్యత గృహ సో పిహెచ్ఎస్ అత్యు అంత్యోదయ అన్న యోజన సో లేదా రాష్ట్ర నిర్దిష్ట పథకాలతో సంబంధం లేకుండా దాదాపు ప్రతి రేషన్ కార్డుదారుడు సో కేవైసీ నవీకరణకు అనుగుణంగా ఉండాలని భావిస్తున్నారనమాట. సో ఇది ఇటీవల సంవత్సరాల్లో విస్తృత పరిపాలనా ధృవీకరణలో ఒకటిగా ఈ వ్యాయామాన్ని చేస్తుందన్నమాట. సబ్సిడీ ధాన్యాలపై ఆధారపడిన కుటుంబాలకు అసంపూర్ణ కేవైసీ కారణంగా సో తాత్కాలిక సస్పెన్షన్ కూడా తీవ్రమైన పరిమాణాలను కలిగిస్తుందన్నమాట. సో తర్వాత వచ్చేసి ముఖ్యంగా వలస కార్మికులు మరియు వృద్ధ వృద్ధ లబ్ధిదారులు ప్రభావితం అవుతారు. సో పోర్టబిలిటీ పథకాలు రాష్ట్రాల అంతటా రేషన్ యాక్సెస్లను అనుమతిస్తు అనుమతిస్తున్నప్పటికీ సో కేవైసీ అసమతుల్యత ఇప్పటికీ ప్రయోజనాలకు అంతరాయం కలిగించవచ్చు అనమాట. సో మినహాయింపు లోపాలను నివారించడానికి సకాలంలో నవీకరణలను అవసరమని పౌర సమాజ సో సమూహాలు నొక్కి చెప్పాయన్నమాట. సో పీడిఎస్ కార్యాలయాల ద్వారా స్థానిక మద్దతుతో కలిపి ఆన్లైన్ వ్యవస్థను ఆన్లైన్ వ్యవస్థలు రెండు వేల ఇరవై ఆరు నవీకరణ చక్రంలో సో అటువంటి ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడతాయని ప్రభుత్వం పేర్కొందనమాట. సో ఇక్కడ ఏంటంటే క్యూల నుండి అలాగే క్లిక్ల వరకు సో ప్రక్రియ ఎలా మారింది ఏంటని కనుక చూసుకున్నట్టయితే, సో చాలా మంది లబ్ధిదారులకు రేషన్ కార్డు కేవైసీ అప్డేట్ రెండు వేల ఇరవై ఆరులో గుర్తించదగిన తేడా ఏమిటంటే భౌతిక ధృవీకరణ శిబిరాలకు దూరంగా ఉండటం. అలాగే గతంలో కేవైసీ అంటే రేషన్ దుకాణాలు లేదా నియమించబడిన కేంద్రాల్లో బయోమెట్రిక్ క్రమీకరణను అని అర్థం అనమాట. సో ఈ సంవత్సరం చాలా రాష్ట్రాలు అధికారిక పోర్టళ్లు లేదా పీడిఎస్ నెట్వర్క్ల లింక్ చేయబడిన మొబైల్ అప్లికేషన్ ద్వారా ఆన్లైన్ నవీకరణను ప్రోత్సహిస్తున్నాయన్నమాట. సో ఈ మార్పు పాన్, ఆధార్ లింక్లు మరియు ఆన్లైన్ ఈపీఎఫ్ఓ అప్డేట్లు వంటి సేవలలో కనిపించే విస్తృత డిజిటల్ గవర్నెన్స్ ధోరణి ప్రతిబింబిస్తుందన్నమాట. సో ఆన్లైన్ కేవైసీ పరిపాలన భారాన్ని తగ్గిస్తుందని మరియు ధృవీకరణను వేగవంతం చేస్తుందని అధికారులు అయితే వాదిస్తున్నారన్నమాట. సో అయితే డిజిటల్ అక్షరాస్యత అసమానంగా ఉంది. సో ఈ అంతరాన్ని తగ్గించడానికి ఈ ప్రక్రియ స్వతంత్రంగా పూర్తి చేయలేని వారికి ఆఫ్లైన్ సహాయ ఎంపికలను తెరిచి ఉంచాలని రాష్ట్రాలకైతే సూచించబడింది అనమాట. సో కొంతమందికి అర్థమవుతుంది డిజిటల్ ద్వారా, కొంతమందికి అర్థమవుతుంది, ఇలా ఉంటారు చూడండి. సో అటువంటి వాళ్ళకు ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్ సహాయక సహాయ ఎంపికలను తెరిచి ఉంచాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు కేవైసీ డ్రైవ్ యొక్క సామాజిక ఆర్థిక ప్రభావం ఎలా ఉందంటే రేషన్ కార్డు KYC అప్డేట్ వల్ల ఆర్థిక కలిగే ఆర్థిక ప్రభావాలు వ్యక్తిగత కుటుంబాలను మించి ఉంటాయన్నమాట. సో లబ్ధిదారుల జాబితాలను శుభ్రపరచడం ద్వారా ప్రభుత్వం ఆర్థిక సబ్సిడీ ఖర్చులో గణనీయమైన మొత్తాలను ఆదా చేయాలని చెప్పేసి ఆశిస్తుంది అనమాట. ఈ పొదుపును ధాన్యం నాణ్యతను మెరుగుపరచడం, నిల్వ మౌలిక సో సదుపాయాలను మెరుగుపరచడం మరియు నిజంగా అవసరమైన చోట సంక్షేమ కవరేజీని విస్తరించడం వైపు మళ్లించవచ్చని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సో ఇక్కడ సామాజిక వైపు ఖచ్చితమైన కేవైసీ డేటా పీడిఎస్ వ్యవస్థపై సో నమ్మకాన్ని బలపరుస్తుందన్నమాట. అర్హత కలిగిన కుటుంబాలు నిరంతరాయంగా ప్రయోజనాలు పొందినప్పుడు సో ప్రజల విశ్వాసం మెరుగుపడుతుంది. సో అయితే సాంకేతిక ఒక అడ్డంకిగా మా మారకూడదని చెప్పేసి కార్యకర్తలు అయితే హెచ్చరిస్తున్నారు. సో యాక్సెస్ ఖర్చుతో రాకూడదు అని ఆహార హక్కుల కార్యకర్త అంజలి వర్మ పేర్కొన్నారనమాట. సమర్థత అనేది యాక్సెస్ ఖర్చుతో రాకూడదని చెప్పేసి తను పేర్కొన్నారనమాట. సో డిజిటల్ సంస్కరణలో పాటు ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాల అవసరాన్ని నొక్కి చెప్పారనమాట. సో గత సంస్కరణల నుండి పాఠాలు మరియు రాబోయేవి ఎలా ఉంటాయంటే ఆధార్ లింక్డ్ సంక్షేమ పథకాల్లో భారతదేశ అనుభవం మిశ్రమ పాఠాలను అందిస్తుందన్నమాట. డిజిటలైజేషన్ నకిలీని తగ్గించినప్పటికీ సో ప్రమాణీకరణ వైఫల్యాల కారణంగా నిజమైన లబ్ధిదారులు తిరస్కరణ ఎదుర్కొంటున్న సందర్భాలు ఉన్నాయన్నమాట. సో రెండు వేల ఇరవై ఆరులో కేవై సో కేవైసీ అప్డేట్ బహుళ ధృవీకరణ మోడ్ను సో ఈ దీర్ఘ నవీకరణ విండోలు అనుమతించడం ద్వారా ఈ పాఠాలు చేర్చినట్లు కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భవిష్యత్తులో విధాన నిపుణులు పెద్ద ఎత్తున కేవైసీ డ్రైవ్లను సాధారణ చిన్న నవీకరణలు భర్తీ చేయవచ్చని విశ్వసిస్తున్నారు. జనన మరియు మరణ వలస రికార్డులతో నిరంతర డేటాబేస్ నమకాల్ సమకాలీకరణ సో సమకాలీకరణ భవిష్యత్ వ్యాయామాలను తక్కువ అంతరాయం కలిగించేలా చేస్తుందన్నమాట. సో బాగా అమలు చేయబడితే ప్రస్తుత నవీకరణ రాబోయే సంవత్సరాల్లో మరింత ప్రతిస్పందించే మరియు సమగ్ర ఆహార భద్రత వ్యవస్థకు పునాది వేయవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ప్రజాస్పందన మరియు క్షేత్రస్థాయి వాస్తవాలు కనుక చూసుకున్నట్టయితే రేషన్ కార్డు కేవైసీ అప్డేట్ రెండు వేల ఇరవై ఆరుకు ప్రారంభ ప్రజల స్పందన మిశ్రమంగా ఉందన్నమాట. సో టెక్ అవగాహన ఉన్న వినియోగదారులు ఆన్లైన్ వెరిఫికేషన్ సౌలభ్యాన్ని స్వాగతించారన్నమాట. సో దీనిని చాలా కాలంగా ఎదురు చూస్తున్న మార్పు అని పేర్కొన్నారన్నమాట. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నిమిషాల్లో పూర్తయిన విజయవంతమైన సో నవీకరణలను పంచుకునే వినియోగదారులు నిండి ఉన్నాయన్నమాట. సో కనెక్టివిటీ మరియు డాక్యుమెంటేషన్ అమల్లో ఉన్నప్పుడు సో సిస్టమ్ యొక్క సామర్థ్యాన్ని హైలైట్ చేస్తాయన్నమాట. సో అదే సమయంలో గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన నివేదికలు ఇంటర్నెట్ యాక్సెస్ మరియు ఆధార్ లింక్డ్ మొబైల్ నంబర్తో సవాళ్లను సూచిస్తున్నాయన్నమాట. సో ఇక్కడ స్థానిక పరి పరి పరిపాలనను సరసమైన ధరల దుకాణాల్లో ఫెసిలిటేషన్ అండ్ అలాగే డెస్క్లను ఏర్పాటు చేయడం ద్వారా స్పందించాయన్నమాట. తర్వాత వచ్చేసి పీడిఎస్ మద్దతు ఇవ్వడానికి రూపొందించబడిన వ్యక్తులను డిజిటల్ పుష్ అనుకోకుండా మినహాయించకుండా సో ఇక్కడ చూసుకోవడంలో ఈ గ్రౌండ్ లెవెల్ జోక్యాలు కీలకమైనవి ఇంకా నిరూపించబడతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching.